భారత రాజకీయాలపైన చాలా క్లియర్గా BJP డామినేషన్, మోడీ డామినేషన్ కనబడుతోంది. మోడీ అభిమానులు, BJP అభిమానులు చరిత్రలో ఇది కనీ విని ఎరగని దానిగా చూపుతున్నారు. ఇందులో కొంత నిజం ఉంది, కానీ కొంత నిజం కానిది కూడా ఉంది. నిజమేమిటి అంటే, ఈసారి కనుక ఎన్నికల్లో మోడీ గెలిస్తే నెహ్రూ రికార్డును ఈక్వల్ చేస్తారు. నెహ్రూ రికార్డును ఈక్వల్ చేయడం అంటే మామూలు విషయం కాదు. నెహ్రూ తన జీవిత కాలంలో 3 ఎన్నికలు గెలిచారు. ఇప్పుడు నరేంద్ర మోడీ కూడా వరుసగా మూడవ ఎన్నికల్ని ప్రతి ఎన్నికల్లో కూడా ఓటింగ్ పెంచుకుంటూ గెలుస్తున్నాడు. So it's a massive thing. భారతదేశంలో congress పార్టీ డామినేషన్ ఉన్న రోజుల్లో కూడా వరుసగా ఓటింగును, సీట్ల సంఖ్యను, ఓట్ల సంఖ్యను పెంచుకుంటూ మూడవసారి గెలవడం వారు మరొకరు లేరు. సో అందువల్ల ఆ మేరకు ఇది fact, Modi domination, BJP domination. కానీ అదే సమయంలో BJP ఓటింగు బిలో 50%. మీరు 2014, 2019 31% 38% దాకా పెరిగింది, 37, 38% లాస్ట్ ఎలక్షన్లో. ఈసారి ఓటింగ్ పెరిగినా 50% క్రాస్ అయ్యే అవకాశం అయితే లేదు, 40 to 43% అవుతుంది. అందువల్ల more than 50% of India's political spectrum ఇప్పటికీ BJP తో లేదు. ఇది భారతీయ జనతా పార్టీకి ఉన్న అతిపెద్ద పొలిటికల్ ఛాలెంజ్ ఇది. సీట్ల విషయంలో కూడా congress పార్టీ 1984 ఎన్నికల్లో 400 సీట్లకు పైగా గెలుచుకుంది. అందువల్ల సీట్ల సంఖ్య, ఓట్ల సంఖ్యలో చూసినా BJP డామినేషన్ మించిన డామినేషన్ దేశ రాజకీయ చరిత్రలో ఒక దశలో congress ఉండే. congress 1984లో 400 సీట్లు గెలుచుకున్నప్పటి నుంచి congress పతనం మొదలైంది. మధ్యలో congress అధికారంలోకి రావచ్చు, కానీ ప్రతి ఎన్నికలో కూడా congress సీట్లు తగ్గుతూనే ఉన్నాయి. ఇంట్రెస్టింగ్ ఏంటంటే 1989లో congress ఓడిపోయినప్పుడు లిటిల్ లెస్ దెన్ 200 సీట్స్ వచ్చాయి, లిటిల్ 198 అనుకుంటాను. కానీ యూపీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 2004లో లిటిల్ అరౌండ్ 142 సీట్స్ వచ్చాయి. అంటే 1989లో BJP కి వచ్చిన సీట్లు ఎక్కువ, సారీ congress కి వచ్చిన సీట్లు ఎక్కువ, కానీ ఓడిపోయింది congress. అదే 2004లో సీట్లు తక్కువ వచ్చినా కూడా congress అధికారంలోకి వచ్చింది. కారణం మిత్రపక్షాలను కలుపుకోవడం వల్ల.
అందువల్ల 1984 అపూర్వ విజయం తర్వాత ఒక పీక్ చేరుకున్నాక ఏ పార్టీదైనా పతనం తప్పదు. అందువల్ల BJP ది కూడా ఆ రకంగా పతనం కాక తప్పదు. ఒక పీక్ చేరుకున్నాక it has to fall, అందులో ఇంకో మార్గమే లేదు. అందువల్ల BJP ఈసారి ఎన్నికల్లో గెలిచినా తర్వాత ఎన్నికలకు వచ్చే వరకు గెలవాలని రూల్ ఏం లేదు, విపక్షాలకు ఎప్పుడూ అవకాశం ఉంటుంది. కానీ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే చాలామందికి అర్థం కాంది, ముఖ్యంగా BJP ప్రత్యర్థులకు ప్రతిపక్షాలకు అర్థం కాంది, congress పార్టీ 400 సీట్లు గెలుచుకోవడం వేరు, BJP 400 సీట్లకు దగ్గరికి రావడం వేరు. ఈ రెండిట్లో చాలా తేడా ఉంది. congress పార్టీ ఓట్లు మాత్రమే అడుగుతుంది, అధికారంలోకి వస్తుంది, మంచి చేస్తే మళ్ళీ గెలుస్తుంది, తప్పు చేస్తే ఓడిపోతుంది. ఇక్కడికే congress పార్టీ పని. ఆ మాటకైతే congress కాదు, మిగతా పార్టీలన్నీ కూడా చేసే పని అదే. కానీ BJP ఓట్లు మాత్రమే అడగడం లేదు. BJP తన ఓట్లు సీట్లు పెంచుకోవడం ద్వారా తన సైద్ధాంతిక ఆలోచనలకు ప్రజల మద్దతు అడుగుతోంది. So BJP is not just seeking votes, it is seeking ideological support. అందుకే మీకు BJP ఐడియాలజికల్ డామినెన్స్ క్లియర్గా మనకు కనబడుతుంది. BJP కన్నా కూడా ఇండియన్ పాలిటిక్స్ పైన మరింత పొలిటికల్ డామినెన్స్ ఉన్న రోజులు ఉన్నాయి. కానీ BJP ప్రత్యేకత ఏంటంటే ఐడియాలజికల్ డామినేషన్. ఈ ఐడియాలజికల్ డామినెన్స్ మాత్రం BJP గెలవచ్చు, ఓడొచ్చు ఒక ఎన్నికలో, ఇంకో ఎన్నికలో మళ్ళీ ఓడొచ్చు, మళ్ళీ గెలవచ్చు. కానీ ఈ ఐడియాలజికల్ డామినేషన్ మాత్రం రోజు రోజుకు పెరుగుతుంది. ఈ ఐడియాలజికల్ డామినేషన్ ఎదుర్కోకుండా ఎలక్టోరల్గా BJP ని ఓడించడం అంత సులభం కాదు. ఒకవేళ ఓడించినా BJP మరింత బలంతో ముందుకు రావచ్చు. అందుకే గ్రామ్సే అనే సామాజిక శాస్త్రవేత్త అంటాడు, ఎలక్టోరల్గా ఓడించడం వేరు, ఐడియాలజికల్గా ఓడించడం వేరు. BJP ప్రత్యర్థులు ఈ వాస్తవాన్ని తెలుసుకోలేకపోతున్నారు. అదే BJP కి ఉన్న బలం.